Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి దీపావళి పండుగ. అసలుకి దీపావళి పండుగతో మనకున్న జ్ఞాపకాలు ఏంటి, అసలు మనం దీపావళి పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం, ఒకప్పుడు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, ఇప్పుడు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, దీపావళి పండుగతో ఉన్న మన మెమోరీస్ అన్నింటిని ఈరోజు మనం ఈ వీడియోలో రీకలెక్ట్ చేసుకుందాము. వీడియో వాచ్ చేసే ముందు మీకు అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ దివాళీ. ఇంకా ఆలస్యం కాకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీపావళితో ఉండే జ్ఞాపకాలు మనం మాటలో చెప్పుకోలేము. ఎందుకంటే మనం దీపావళి వస్తుంది అంటే ఒక 1 వీక్ ముందు నుంచే మనకి హడావిడి స్టార్ట్ అయ్యేది. అరే క్రాకర్స్ కాల్చుకోవాలి ముందే, దీపావళి అంటేనే దీపాల వర్షం. ముందుగా ప్రతి వీధిలో మన గుమ్మం ముందు ప్రతి ఒక్కరు దీపాలతోటి మంచిగా ఇంటి ముందు గుమ్మం దగ్గర దీపాలు పెట్టుకుంటారు, మంచిగా డెకరేషన్ చేసుకుంటారు. సడన్గా అదే టైంలో కనుక మనం బయటికి వెళ్ళామనుకో, మన అమ్మతోటి తిట్లు అట్లా ఇట్లుండవు. ఎక్కడికి వెళ్తున్నావు ఈ టైంలో, అందరూ క్రాకర్స్ కాల్చుతున్నారు, ఈ టైంలో ఏం పని మీకు, బయటికి వెళ్ళి ఇంట్లోనే ఉండండి, ఏదైనా పని ఉంటే నెక్స్ట్ డే చూసుకోండి అని మనకి ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చేది మన అమ్మ. అసలు 1 వీక్ ముందు హడావుడి స్టార్ట్ అవుతుంది అంటున్నాను కదా, మరి 1 వీక్ ముందు నుంచి అంత హడావుడి ఏముంటుంది అనుకుంటున్నారా? అదేనండి, మనకి ఇష్టమైన క్రాకర్స్. అసలు ఏమేమి క్రాకర్స్ పేల్చుకోవాలి, ఏం కొనుక్కోవాలి, మన నాన్నతోటి బయటికి వెళ్ళి అన్నీ ముందే ప్లానింగ్ చేసుకుంటాం. మన మైండ్లో ఒక పేపర్లో ఈరోజు ఇవి కొనుక్కోవాలి, ఇవి కాల్చుకోవాలి అని చిచ్చుబుడ్లు, భూచక్రాలు, కాకర పుల్లలు, పువ్వొత్తులు ఇలాంటివి చెప్పుకుంటూ పోతే మనకి పేర్లు తెలియపోయిన క్రాకర్స్ కూడా చాలా ఉన్నాయి. ఇలా మనకి నచ్చిన ఫేవరెట్ క్రాకర్స్ అన్నీ తెచ్చుకునే వాళ్ళం మన నాన్నతోటి బయటికి వెళ్ళి. ఆహా, ఆ క్రాకర్స్ తీసుకొచ్చుకున్నాక వాటిని మన డాబా పైన ఎండలో పెట్టుకునే వాళ్ళం. ఎందుకంటే ఎండలో పెట్టుకుంటే మంచి బాగా కాలుతాయని ఎండలో ఆరబెట్టుకునే వాళ్ళం. తాపోసారి ఏదైనా ఏమైనా వచ్చినాయి ఏంటి, ఏదైనా వర్షం పడుతుందని తాపోసారి పైకి వెళ్ళి చూసుకునేవాళ్ళం డాబా పైకి. మనకు ఒకటే టెన్షన్ ఉంటుంది ఆ పండగ రోజు, అరే ఇంతగానం క్రాకర్స్ కొనుక్కొచ్చుకున్నాం, తీరా వర్షం పడిద్దు అని లోపల ఒక టెన్షన్ ఉంటుంది. దేవుడి మొక్కుంటాం, అబ్బా దేవుడా వర్షం పడుతుందని మొక్కుతూ ఉంటాం. ఇలా తీరా పండగ అయిపోతుంది. ఆ పండగ అయిపోయినాక మన నెక్స్ట్ డే మార్నింగ్ ఎవరింటి ముందు చెత్త ఎక్కువ ఉంటుందో వాళ్ళే ఎక్కువ క్రాకర్స్ కాల్చినట్లు అని అనుకునేవాళ్ళం. ఈ పండగ ఏమో కానీ పండగ రోజు ఆ రోజు మొత్తం మన ఇంట్లో ఒక పాజిటివిటీ ఉంటుంది. మన అమ్మ వాళ్ళందరూ ఆ పండగ ముందు నుంచే ఇంట్లో శుభ్రంగా క్లీనింగ్ చేసుకుంటారు కాబట్టి పండగ రోజు మంచి డెకరేషన్ చేస్తారు, మంచి మంచి పిండి వంటలు తయారు చేస్తారు. ఆ పిండి వంటలను మనం నెక్స్ట్ డే స్నాక్స్గా మన స్కూల్కి తీసుకెళ్ళే వాళ్ళం. ఆ స్కూల్లో కూడా మనకు ముందు రోజు మనము స్కూల్ బోర్డు మీద హ్యాపీ దివాళీ అని విష్ చేసేవాళ్ళం, డ్రాయింగ్ గీసేవాళ్ళం, ఆ దీపాలు కూడా గీసేవాళ్ళం చాలా చక్కగా. ఆ రోజు సేఫ్ దివాళీ అంటూ స్కూల్లో ముందే స్పీచ్ చెప్పేవాళ్ళు. అంటే కాళ్ళు చేతులు కాల్చుకోకండి, సేఫ్గా క్రాకర్స్ కాల్చండి అని ఒక స్పీచ్ ఇచ్చేవాళ్ళు మన సార్ వాళ్ళు, టీచర్ వాళ్ళు ముందే మనకి క్లాస్ ఇచ్చేవాళ్ళు. ఇక నెక్స్ట్ డే మనం మన పనిలో మనం ఉంటాం. వాళ్ళు ఎన్ని చెప్పినా మనం వింటాం, చెవులో పడిద్ది అంతే. మేము అంతా పట్టించుకోనమాట. ఎంత చెప్పినా మనం ఆ రోజు ఎంత జాగ్రత్తగా క్రాకర్స్ కాల్చుకున్నా చెయ్య కాలు కాల్చుకుంటాం, ఏడుస్తాం, అయినా మనం లైట్ తీసుకుంటాం, అయితే మేలే అనుకుంటాం. అలా ఉంటుంది అన్నమాట. ఆఖరికి పండగ రోజు కూడా మన సిబ్లింగ్స్ తోటి మనం గొడవ పెట్టుకుంటాం. ఆ అన్నయ్యనే ఎక్కువ కాల్చుతున్నావు నాకు ఇవ్వట్లేదు, లేకపోతే అక్కడ చెల్లెనుండి అదే ఎక్కువ కాల్చి నాకు ఇవ్వట్లేదు అని గొడవ పెట్టుకుంటాం. మన అమ్మ నాన్న వచ్చి అరే చిన్నోళ్ళు కదా ఇవ్వరా అని గొడవను తగ్గిస్తారు. మళ్ళీ మనము క్రాకర్స్ కాల్చుకునేటప్పుడు మన ఇంట్లో మన క్రాకర్స్ కాల్చుకునేటప్పుడు ఉండే హ్యాపీనెస్ అదే రోజు మన పక్క వాళ్ళు లేకపోతే ఎక్కడో అక్కడ బయట మెరుపులతో సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్ ఆ మెరుపులు కూడా మనలో ఫేస్లో కొంచెం సంతోషం వస్తుంది. అదేనేమో బహుశా వెలుగుకునే పాజిటివిటీ అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. ఆ పండగ అసలుకి మనకి పండగ అంటే ఇప్పుడంటే ఏదో హడావిడిగా బిజీ లైఫ్లో పడి ఏమో కానీ మనం చిన్నప్పుడు చేసుకున్నంత పెద్దవాళ్ళం అయిపోయాము, లేదా బిజీ లైఫ్ వల్ల చిన్నప్పుడు అంత హడావిడి మనకి ఇప్పుడు లేదు. ఏదో పండగ వచ్చిందా అయిపోయిందా అంటున్నాం. కానీ చిన్నప్పుడు ఎంత హంగామా చేసేవాళ్ళము అసలుకి, ఇప్పుడు తలుచుకుంటే భలే కనిపిస్తుంది. అందుకోసం ఏ ఏజ్లో చేయాల్సిన ఎంజాయ్ ఆ ఏజ్లోనే చేయాలి. ఇప్పుడు మేము అప్పుడు ఎంజాయ్ చేసినాం కాబట్టి ఈరోజు నేను ముందుకు వచ్చి ఇలా వీడియో చేస్తున్నాను. సో ఇక మన అది అయిపోయింది. ఇక మన కిడ్స్, మన జనరేషన్, మన పిల్లలు ఎంజాయ్ చేయాల్సిన టైం ఇది. సో అంతే. ఇక కొంతమంది ఎంత బిజీగా ఉన్నా కానీ పండుగని ఎంజాయ్ చేస్తారు. కాకపోతే కొంతమంది అంత అయిపోయి ఇప్పుడు ఏముందిలే ఎంజాయ్ చేసినాంలే అనుకుంటారు. అలా అప్పుడు హ్యాపీనెస్తో కంపేర్ చేస్తే చాలా తక్కువ ఏమో, పెద్దవాళ్ళ అయిపోయి ఇప్పుడు ఏముందిలే అన్నట్లు ఫీలింగ్ వస్తుంది. మీకు కూడా ఇలాంటి ఫీలింగ్ ఉంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది. మీకు ఇంకా ప్రతి ఒక్కరికి ఇలాంటివి ఖచ్చితంగా జరిగే ఉంటాయి. చేతులు కాల్చుకోవడం, కాళ్ళకి ఏదో దెబ్బ తగిలింది. ఒక చిన్న ఇన్సిడెంట్ మా ఇంట్లోనే, మా ఫ్యామిలీలోనే చిన్నప్పుడు మా తమ్ముడు క్రాకర్ కాల్చినాడు, ఎవరు అబ్బాయి మీద ఇసిరాడు. ఆ దివాళీ పండుగ వచ్చినప్పుడు ఆ మెమరీ అసలు గుర్తుకుండిపోతుంది, ఒక స్వీట్ మెమరీ అనమాట. అలా ప్రతి ఒక్కరు ఇలాంటి సిల్లీ సిల్లీ జరిగే ఉంటాయి. ఇంకా ఇలాంటి ఏమైనా జరిగితే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుందండి. Thank you for watching video. Okay అండి, bye, see next video.